హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక అలియాస్ పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్ర భేదాన్ని కొన్ని వీడియోలుగా మీతో పంచుకుంటున్నాను. గత వీడియోలో కరటక దమనకులు మాట్లాడుకునేటప్పుడు దమనకుడు రాజు దగ్గరికి వెళ్ళి తను ఎలా పనిని నిర్వహిస్తాడో కొంత వివరణ ఇచ్చాడు. దాన్ని బట్టి సబార్డినేట్స్ బాస్ని ఎలా కన్విన్స్ చేయాలో, ఎలా తమ పట్ల ఇష్టం కలిగి ఉండేటట్టు, తమకి అనుకూలంగా ఉండేటట్టు చేసుకోవాలో కొన్ని ట్రిక్స్ లాంటివి చెప్పాడు. దాని కొనసాగింపు ఇప్పుడు చేస్తున్నానండి. ఈ విధంగా రాజు యొక్క భావం ఊహించి మిగతా భృత్యులకి అవిరుద్ధముగా, వాళ్ళకి విరుద్ధంగా చెప్పకుండా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా ఒప్పుకుంటున్నట్టుగా మాట్లాడి ఏది మాట్లాడాలో అది మాట్లాడతాను అనిన కరటకుడు నీకు కార్యసిద్ధి గావున అదే రేడును మరలి తన ఇరువునకు జనుచున్నవాడు అతడిరువు చేరునంతకు నీవుంబోయి దాకొనవచ్చు పొమ్ము. నావుడు దమనకుడు దానికి కరటకుడు అన్నాడు, నీకు కార్యసిద్ధి కావున, నీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం లాంటిది, నీకు కార్యసిద్ధి కలగాలి. అదే రేడును మరలి, అదిగో చూడు రాజు కూడా మరలి తన ఇరువునకు, తన నివాసానికి, తను నివసించే గుహకు వెళ్తున్నాడు. అతడు ఇరువు చేరునంతకు నీవు పోయి దాకొనవచ్చు మమ్ము. అతడు అతడి నివాసాన్ని చేరేలోగా నువ్వు వెళ్ళి సమీపించి నీ పని చూసుకోవచ్చు. నువ్వు దాగుని అంటే ముందే అక్కడ రెడీగా ఉండొచ్చు. ఆయన వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్తే పర్మిషన్ అడగాలి, may come in sir లాగా. అదే ముందే అక్కడ ఉన్నావనుకో, అతడు నువ్వు ముందుగా పలకరించగలవు కాబట్టి వెళ్ళు అని చెప్తే నావుడు దమనకుడు అవి విని దమనకుడు అన్నాడు, పింగళకుని పాలికింబోయి అడుకువతోడ ఒదుగువాటున నిలచి భయభక్తులు పిరిగొన తొట్రువడుచు జోహారు నొనరింప మృగేంద్రుడతని సాదరంబుగా వీక్షించి కూర్చుండ నియమించి కుశలమా బహుకాలమునకు నిన్ను చూడగలిగే నావుడు దమనకుడు ఇట్లనియే. అప్పుడు కరటకుడితో దమనకుడు ఆ సరే అన్నట్టుగా తల ఊచి వెళ్ళి పింగళకుని వాలికిపోయి, పింగళకుడు రాజు దగ్గరికి వెళ్ళి అడకువ తోడ చాలా ఒబీడియంట్గా ఒదుగువాటున ఆ దేహాన్ని కూడా ఒదిగించుకొని ఇలా భుజాలు ఎగరేసి కాదు, ఎంతో వినయంగా శరీరాన్ని కూడా కుదింపజేసుకొని భయభక్తులు పిరిగొన, భయభక్తులు కనిపించేటట్టు తొట్రువడుచు రాజు.